కలలో కూడా ఏ తండ్రికి రాని కష్టం ఓ తండ్రికి కలిగింది. ఈ ఘటన గురించి తెలిస్తే ఒళ్ళు జలతరిస్తుంది, ఒంట్లో వణుకు పుడుతుంది. కూతుళ్ళు ఎలాంటి ఇళ్లకు కోడలుగా వెళితే అనే భయం రాక మానదు. ఎందుకంటే అది అత్తారిల్లు కాదు, రాక్షసుల ఇల్లు. నరమాంస భక్షకుల కంటే దారుణమైన మనుషులు వాళ్ళు. మధ్యప్రదేశ్లోని రాజ్గర్ ప్రాంతంలో జరిగిన ఈ ఘటన ఆ రాష్ట్రంలో సంచలనంగా మారింది. రామ్ ప్రసాద్ తన్వార్ అనే యాభై ఏళ్ల వ్యక్తి మధ్యాహ్నం తన పొలం దగ్గర వ్యవసాయం చేసుకుంటూ పనుల్లో బిజీగా ఉన్నాడు. అప్పుడే ఆయన ఫోన్ మోగింది. ఆ ఫోన్ చూడగానే అది తన కూతురు గ్రామం నుంచి వచ్చిన ఫోన్. ఆ గ్రామంలోని ఓ వ్యక్తి రామ్ ప్రసాద్ కి ఫోన్ చేశాడు. ఇప్పుడెందుకు కాల్ చేస్తున్నాడా అని భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు రామ్ ప్రసాద్. రామ్ ప్రసాద్, నువ్వు తొందరగా రావాలి, నీ కూతురి ఇంట్లో నుంచి కేకలు వినిపిస్తున్నాయి, నీ కూతురి ప్రాణాలు తీస్తున్నారని నాకు భయంగా ఉంది, త్వరగా వచ్చి నీ కూతురిని కాపాడుకో, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దని చెప్పాడు. రామ్ ప్రసాద్ కు వెంటనే భయమేసింది. ఎందుకంటే తన కూతురి భర్త ఒక వెధవని బాగా తెలుసు, అత్తమామలు కూడా రాక్షసులని ఇంకా బాగా తెలుసు. కానీ ప్రాణం తీసేంత నీచులని మాత్రం అనుకోలేదు. నిజంగా అలా ఊహించి ఉంటే తన ముద్దుల ఏకైక కూతురును అత్తారింటికి పంపేవాడే కాదు రాంప్రసాద్. వెంటనే గ్రామంలోకి పరిగెత్తుకుంటూ వచ్చి తెలిసిన వ్యక్తిని బైక్ మీద తన కూతురు గ్రామమైన తండికుద్దుకు తీసుకెళ్లమని బ్రతిమలాడాడు. అలా భయపడుతూ వెళుతూనే దారిలో పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు రాంప్రసాద్. నా కూతురిని కాపాడండి సార్ అని వేడుకున్నాడు. ఎస్ఐ కూడా వేగంగా స్పందించి ముగ్గురు కానిస్టేబుళ్లను వెంటనే వెళ్లమని చెప్పారు. ముందు రాంప్రసాద్ తన కూతురు దగ్గరికి వెళ్ళాడు. దాదాపు అరగంట ప్రయాణం. ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నాడు రాంప్రసాద్. తన కూతురికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. తన అల్లుడికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. ఆ తర్వాత తన అల్లుడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆ తర్వాత తన కూతురి మామయ్యకు ఫోన్ చేశాడు రాంప్రసాద్. కానీ వాళ్ళు కూడా స్పందించడం లేదు. అరగంట ప్రయాణం తర్వాత చివరికి గ్రామంలో చేరుకున్నాడు. అప్పటికే పోలీసులు కూడా వేగంగా చేరుకున్నారు. అతని వెనకాలే వచ్చారు. చివరకు తన కూతురి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఎవరూ లేరు. ఇంటికి తాళం వేసి ఉంది. పోలీసులు వెంటనే పక్కింటి వారి దగ్గరకు వెళ్లి రాంప్రసాద్ కూతురు రీనా ఎక్కడుందని అడిగారు. మాకు తెలియదని చాలా మంది తలుపులు వేసేసుకున్నారు. కనీసం పోలీసులకు చెప్పడానికి కూడా భయపడ్డారు. పోలీసులు సీరియస్ గా కొంతమందిని తిట్టి ప్రశ్నించారు. మీ పేరు ఎవరికి చెప్పం, తొందరగా చెప్పండి, పాపం తన కూతురు రేనా కనిపించడం లేదని కంగారు పడుతున్నాడు కదా, మీరు చూడటం లేదా అన్నారు. అతన్ని చూసి జాలిపడి ఓ వ్యక్తి వచ్చి అసలు విషయం చెప్పాడు. రేనా చనిపోయిందన్నాడు. దీంతో పోలీసులకు మతిపోయింది. చనిపోతే కన్నతండ్రికి చెప్పాలి కదా అని ప్రశ్నించారు. అది మాకు తెలియదు, ఇంతకు ముందే బైక్ మీద ఆమె మృతదేహాన్ని తీసుకుని కుటుంబ సభ్యులు వెళ్లిపోయారు, వారి పొలం దగ్గరే అంత్యక్రియలు చేస్తున్నారని తెలిసిందన్నారు. దీంతో పోలీసులతో పాటు రాంప్రసాద్ కూడా వేగంగా వెళ్లారు. దూరంగా చితిపై కాలుతున్న ఆనవాళ్లున్నాయి, కానీ అక్కడ ఎవరూ లేరు. దీంతో గ్రామస్తులు కూడా వెనకాలే వచ్చేశారు. అంతా గందరగోళంగా మారింది. అప్పటికే వాన కూడా వస్తూ ఉండడంతో భారీగా పెట్రోల్ పోసి నిప్పంటించడంతో మృతదేహం కాలుతూ ఉంది. ఆ దృశ్యం చూసిన తండ్రి పరిగెత్తుకుని వచ్చి ఆ చితిని ఆర్పేందుకు పక్కనే ఉన్న పొలంలో నుంచి కొన్ని నీళ్లు పోసే ప్రయత్నం చేశాడు. కానీ ఆ మంటలు ఆరడం లేదు. గ్రామస్తులు పోలీసులు కలిసొచ్చి పచ్చి కొమ్మలు మట్టి పోసి మంటలను ఆర్పారు. ఇంతలో పొలం దగ్గర ఉన్న ఓ గ్రామస్తుడు వాటర్ can ఇవ్వడంతో ఎలాగో అలా నీటిని తెచ్చి ఆర్పేశారు. కానీ అప్పటికే ఎనభై శాతం మృతదేహం కాలిపోయింది.
ఇక్కడే ఓ దారుణమైన విషయం జరిగింది. ఆ శరీరానికి కాళ్ళు చేతులు లేవు. ఎందుకంటే అవి పక్కన పడేసి ఉన్నాయి. అంటే కాళ్ళు చేతులు నరికేసి దారుణంగా చంపి మృతదేహాన్ని కాల్చారు రేనా భర్త అత్తమామలు. ఇలాంటి దృశ్యాన్ని మళ్ళీ ఆ కన్న తండ్రి చూశాడు. ఒక్కసారి ఆ తండ్రి బాధను గుర్తు తెచ్చుకోండి. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు చివరి చూపు కూడా దక్కలేదు. దక్కనిది కాక తన గుండెలపై నడిచిన ఆ కాళ్ళు, తండ్రి ముద్దాడిన ఆ చేతులు పక్కనే పడి ఉన్నాయి. ఆ చితిలో నుంచి తన కూతురు కాలిపోయిన శవంలో బిడ్డను వెతుక్కుంటున్న తీరు అందరినీ కలచివేసింది. వేరువేరుగా పడి ఉన్న కాళ్ళు చేతులను చూసి బోరున విలపించాడు ఆ తండ్రి. ఈ విషయం తెలిసి రీనా తల్లి బంధువులు చేరుకుని రోదించారు. ఆ దృశ్యం పోలీసులను సైతం కదిలించింది. ఒక కోడలిని ఇంత దారుణంగా చేతులు కాళ్లు నరికి చంపడం తాము చూడలేదని పోలీసులు కూడా మీడియాతో చెప్పారు. వారు ఎక్కడికి పారిపోయినా పట్టుకుంటామని, శిక్ష పడేలా చేస్తామన్నారు పోలీసులు. ఎనభై శాతం కాలిన మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపించారు పోలీసులు. అయితే అసలు విషయం చివరిలో చెబుతూ ఏడ్చారు రేనా తల్లిదండ్రులు. ఇప్పుడు చనిపోయిన రేనా నాలుగు నెలల గర్భిణి. ఐదవ నెల ఇంటికి తీసుకువచ్చి కానుపోయే వరకు తమ దగ్గరే ఉంచుకుందామని అనుకున్నామని ఆ తల్లి రోదిస్తున్న తీరు అందరి వెంట కన్నీళ్లు తెప్పించాయి. అయితే రేనాను ఎందుకు చంపారు, దాని వెనుకున్న తన కూతురు పడిన బాధలను కూడా ఆ తండ్రి మీడియాతో పంచుకున్నారు. రాంప్రసాద్ తన్వర్కు ఏకైక కూతురు రేనా తన్వర్. సరిగ్గా ఐదేళ్ల క్రితం మిథున్ అనే యువకుడికిచ్చి పెళ్లి చేశారు. భారీగా కట్నం ఇచ్చారు. రేనాను అత్తారింటికి పంపిన తర్వాత ఆరు నెలల పాటు బాగానే వారున్నారు. అయితే ఏడాది తర్వాత ఇస్తానన్న కట్నంపై తీవ్రంగా ఒత్తిడి చేసి రేనాని బండబూతులు తిట్టాడు భర్త మిథున్. ఆ తర్వాత అత్తమామలు వేధించడం మొదలుపెట్టారు. చివరకు రేనా మరిది కూడా తిట్టడం మొదలుపెట్టాడు. దీంతో ఇక తట్టుకోలేక రెండెకరాల భూమి అమ్మి కట్నం ఇచ్చేశాడు. కానీ వారి కట్నం ఆశ మాత్రం తీరలేదు. ఇంతలో రేనాకు కూతురు పుట్టింది. ఇక తనకు ఆడపిల్ల పుట్టిందని మరో లక్ష రూపాయలు కావాలన్నాడు అల్లుడు. చేసేది లేక మనవరాలికి మరో లక్ష రూపాయల విలువైన బంగారం కొనిపెట్టాడు రాంప్రసాద్. తన కూతురు సంతోషంగా ఉంటే చాలనుకున్నాడు. ఇలా తన కూతురుని ఏదో రకంగా అత్తామామ వేధించడం మాత్రం ఆపలేదు. అలా కింద మీద పడుతూ కూతురు సంసారం బాగు చేసేందుకు తండ్రిగా ఎంతో కష్టపడ్డాడు రాంప్రసాద్. అయితే కూతురు పడే కష్టాలు చూసి విడాకులు తీసుకోమని కూడా తండ్రి చెప్పాడు. కానీ పిల్లలు తండ్రి లేని వారవుతారని రీనా తాను భర్తతోనే కలిసి ఉంటానని చెప్పింది. దీంతో సరేనని తల్లిదండ్రులు చెప్పారు. సరిగ్గా ఏడాదిన్నర క్రితం తనకు భూమి కావాలి, తన గ్రామంలోనే కొనిపెట్టాలని మళ్లీ అల్లుడు మిథున్ డిమాండ్ చేశాడు. అంతేకాదు, మీ నాన్న అడిగి తీసుకురమ్మని కొట్టేవాడు. అత్త కూడా జుట్టు పట్టుకుని కొట్టి అన్నం పెట్టకుండా గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేసేవారు. దీంతో తన గ్రామానికి చెందిన పెద్దలు ఇతర బంధువులను తీసుకుని వచ్చి పంచాయతీ పెట్టాడు రేనా తండ్రి రాంప్రసాద్. చివరకు మిథున్ మొహమాటం లేకుండా చెప్పేశాడు. తనకు మూడెకరాల భూమి కొని పెడితేనే రేనాతో సంసారం చేస్తానని, లేదంటే విడాకులు తీసుకుంటానని బెదిరించాడు. ఇక తప్పక మూడెకరాల భూమిని కొనిపెడతానని హామీ ఇచ్చాడు రాంప్రసాద్. తన గ్రామంలోని భూమి అమ్మి అల్లుడి గ్రామంలోనే మూడెకరాలు కొనిపెట్టేందుకు అంతా సిద్ధం చేసుకుంటున్నాడు. కానీ తనకు లక్ష రూపాయలు అర్జెంటుగా కావాలని మళ్లీ జూలై ఇరవైన మిథున్ కాల్ చేశాడు. తనకు లక్ష కావాలి, వెంటనే తెల్లారేసరికి తీసుకురావాలి, లేదంటే నీ కూతురును నరికి చంపుతానని బెదిరించాడు. దీంతో రాంప్రసాద్ భయపడ్డాడు. నేను భూమి కొనిపెట్టేందుకు వస్తున్నాను, మూడెకరాల భూమి ఇస్తానని ఒప్పుకున్నాను, నా భూమి డబ్బులు పూర్తిగా రాగానే కొనిపెడతాను, మళ్లీ డబ్బులెందుకు అడుగుతున్నావని అల్లుడిని నిలదీశాడు.
దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. నేను నాలుగు రోజుల్లో వచ్చి నీకు భూమి కనిపెడతాను, నా కూతురిపై చేయి వేస్తే మాత్రం బాగుండదు, ఈసారి నువ్వు బెదిరించినా నేను భయపడను, నా కూతురిని నేను నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను, కావాలంటే వేరే పెళ్లి కూడా చేస్తాను, నీలాంటి చేతకాని వాడు పెళ్ళాన్ని పోషించలేని వాడికి ఇచ్చి తప్పు చేశానని సీరియస్ అయ్యాడు రాంప్రసాద్. ఆ వెంటనే తన బంధువులను కూతురింటికి పంపాడు. వాళ్ళొచ్చి ముందు ఒప్పుకున్నట్టుగా మూడెకరాలు ఇస్తానని చెప్పాడు కదా, మళ్లీ ఎందుకు వేధిస్తున్నావు, వరకట్న వేధింపులకు పాల్పడుతున్నారని మేం పోలీస్ కేసు పెడతామని బెదిరించారు. తమ దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పడంతో రీనా అత్తమామలు భయపడ్డారు. దీంతో తమకు భూమి చాలు, డబ్బులు అక్కర్లేదన్నారు. గొడవ సద్దుమణిగిందిలే అనుకున్నారంతా. ఇక మరోసారి రీనాను ఇబ్బంది పెట్టమని కూడా రాంప్రసాద్ బంధువులకు హామీ ఇచ్చారు. ఇక గొడవలు ముగిశాయిలే అనుకున్నారు. తన కూతురు సంతోషంగా ఉంటే చాలనుకున్నాడు రాంప్రసాద్. అయితే ఇది జరిగిన మూడు నెలల వరకు కూడా రీనా నుంచి ఎలాంటి ఫిర్యాదులు రాలేదు. కానీ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు. కానీ పక్కింటి వ్యక్తి రాంప్రసాద్ కు ఫోన్ చేశాడు. రీనా ఏడుపులు గంట నుంచి వినిపించడంతో భయపడిపోయాడాయన. అతను లోనికి వెళ్లి ఏం జరుగుతుందో కనుక్కోవాలని ప్రయత్నించినా కూడా రీనా భర్త మిథున్ బెదిరించాడు. మా ఇంట్లో సవా లక్ష గొడవలు జరుగుతాయి, నీకెందుకు, బయటకు వెళ్ళమని బెదిరించాడు. పక్కింటి మహిళ సైతం కోడల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, మీకు నచ్చకుంటే ఆమె తండ్రి దగ్గరకు పంపేయమని చెప్పినా కూడా వారందరూ గ్రామస్తులను తిట్టారు. ఇక లోపల నుంచి రీనా కాపాడండి అని గట్టిగా కేకలు వేయడంతో భయపడిపోయారు. ఏదో జరగకూడనిది జరుగుతుందని సదరు వ్యక్తి వెంటనే రాంప్రసాద్కు ఫోన్ చేసి అసలు విషయం చెప్పాడు. కానీ రాంప్రసాద్ రాకముందే హత్య చేసి మూటలో కట్టి మృతదేహాన్ని తీసుకెళ్లి కుటుంబ సభ్యులు తమ పొలం దగ్గర మృతదేహాన్ని కాల్చేశారు. అది కూడా ఓ గంటలో జరిగిపోయింది. చూసారుగా వీళ్ళు ఎంత దుర్మార్గులో. పోలీసులు పోస్ట్మార్టం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే రీనా కాళ్లు చేతులు నరికి చంపారని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. తాము రీనా అత్తమామలు, భర్త, మరిది ఎక్కడున్నా పట్టుకుంటామని మీడియాకు చెప్పారు. ఈ ఘటన మధ్యప్రదేశ్లో సంచలనం కలిగించింది. మధ్యప్రదేశ్లో ఏంటి, ఇలాంటి వార్త ఎక్కడ విన్నా సరే వారిని ఉరితీయాలనిపిస్తుంది. అత్యంత కిరాతకంగా కోడలను చంపిన అత్తమామలను ఉరితీయాలంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.